God's grace. ఎందుకంటే మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. అండ్ మన లైఫ్లో కూడా స్వాతంత్రం రావాలి. ఎలాంటి విషయాల్లో స్వాతంత్రం రావాలంటే ఈ సుఖీభవకు వచ్చిన తర్వాత ఆప్టిమల్ గా హెల్త్ విషయంలో మీకు ఫ్రీడమ్ రావాలి. అంటే you need to enjoy your life with proper health. కరెక్టా? Yes or no? So enjoy అంటే మనకి ఆర్థికమైన స్వాతంత్రం ఎంత ఇంపార్టెంటో ఆరోగ్యపరమైన స్వాతంత్రం కూడా అంతే ఇంపార్టెంట్. అవునా కదా? ఆర్థికంగా బాగుండి ఆరోగ్యంగా పరంగా బాగోపోతే స్వాతంత్రం వచ్చినట్టు కాదు. ఆరోగ్యపరంగా బాగుండి ఆర్థికంగా బాగోపోతే స్వాతంత్రం వచ్చినట్టు కాదు. కరెక్టేనా? అవునా కాదా? సో మన ఆప్టిమల్ హెల్త్ కావాలంటే ఆరోగ్యపరంగా మనకి ఫ్రీడమ్ ఉండాలి, ఆదాయపరంగా మనకి ఫ్రీడమ్ ఉండాలి. అప్పుడే నిజమైన స్వాతంత్రం. కరెక్టేనా? ఈ సుఖీభవలో సింపుల్ గా చెప్పాలంటే మరమ్మతులు మాత్రమే చేస్తూ ఉంటాం. అంటే అదేదో సినిమా ఉంది కదా, జనతా గ్యారేజ్ అని చెప్పి, చూసారా జనతా గ్యారేజ్? జనతా గ్యారేజ్ చూసారా? మరమ్మతులు చేస్తారంట. అట్లాగే ఇక్కడ సుఖీభవకు వచ్చిన తర్వాత మరమ్మతులు అన్నీ జరుగుతూ ఉంటాయి. ఏమేం లోపాలు ఉన్నాయి, ఏమేం లోపాలు సరి చేసుకోవాలి, ఇవన్నీ కూడా మరమ్మతులు చేస్తాం. చాలాసార్లు చెప్తాను, సుఖీభవకు వచ్చిన తర్వాత చిన్న చిన్న పొరపాట్ల వల్లే పెద్ద పెద్ద ఇబ్బందులు వస్తాయి. పెద్ద పొరపాట్లు ఏం చేయక్కర్లా. ఈరోజు చాలా మందికి షుగర్ రావడానికి, బీపీ రావడానికి, మోకాలు నొప్పులు రావడానికి, రకరకాల సమస్యలు రావడానికి చిన్న పొరపాట్లే రిపీటెడ్ గా చేస్తాం వల్ల అది పెద్ద జబ్బు అవుతుంది. ఆ చిన్న పొరపాట్లు సరి చేసుకుంటే ఆర్థికంగా స్వాతంత్రం వస్తుంది, ఆరోగ్యపరంగా కూడా స్వాతంత్రం వస్తుంది. కరెక్టేనా? సో ఎంతమందికి మీ హెల్త్ వైజ్ గా ఫ్రీడమ్ కావాలని కోరుకున్నాను? చక్కగా ఉండాలి సార్, స్వేచ్ఛ ఉండాలి, నాకు ఏది పడితే అది తిన్నా కూడా ఇబ్బంది రాకూడదు, ఎలా పడితే అలా ఉన్నా కూడా ఇబ్బంది రాకూడదు అని ఎవరికన్నా ఉందా గైస్? ఉండటం తప్పేం కాదు, but you need to know the awareness, అవగాహన ఉండాలి. ఏం తింటే ఏం జరుగుద్ది, ఏం తినకపోతే బాగుంటది అనే అవగాహన ఉండాలి. అవగాహన సుఖీభవాలు ప్రతిరోజు అర్థమయ్యేలా చెప్తాం. అర్థమవుతుందా క్లియర్ గా? సో గైస్, అందరికీ కూడా హ్యాపీ independenceday. ప్రతి ఒక్కళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత మిమ్మల్ని అందరినీ నేను కోరుకునేది ఏంటంటే, on behalf of Sukhibhava family, ప్రతి ఒక్కళ్ళు ఆరోగ్యపరంగా స్వేచ్ఛను అనుభవించాలి. Not depend on medicine life. Medicine ఆధారపడి మెడిసిన్ వేసుకుంటేనే నేను తెల్లారుతుంది, నాకు తెల్లారుద్ది అనకుండా, మెడిసిన్ ఉన్నా లేకున్నా మనకి స్వేచ్ఛ ఉండాలి. ఆ ఫ్రీడమ్ ఎప్పుడు వచ్చుద్దంటే if you take care only. అంటే ఎప్పుడైతే మనం శ్రద్ధ వహిస్తామో అప్పుడే వస్తుంది. కరెక్టేనా? అవునా కాదా? స్వాతంత్రం వచ్చిందంటే చాలా మంది పోరాడారు స్వాతంత్రం తెచ్చుకోవటం కోసం. అంతేగాని అలా కూర్చుంటే వచ్చేసిందా స్వాతంత్రం? భారతదేశానికి వచ్చిందా? ఓకే. సో అది ఎలాగంటే పోరాడి తెచ్చుకున్నాం స్వాతంత్రం. It's not by fluke, it's not like పడుకున్నాం తెల్లారిసరికి స్వాతంత్రం వచ్చిందా? కాదు.
అవునా కాదా? చాలా మంది స్వాతంత్ర సమరయోధులు కొన్ని వందల సంవత్సరాలు పోరాడి తెచ్చుకున్నారు. ఇక్కడ కూడా అంతే, మన ఆరోగ్యం కావాలా, పోరాడి తెచ్చుకోవాలి. పోరాడి తెచ్చుకోవటం అంటే ఏంటి? పోరాడటం అంటే తినాలనిపిస్తుంది, తాగాలనిపిస్తుంది, పడుకోవాలనిపిస్తుంది, బద్ధకంగా ఉండాలనిపిస్తుంది. వీటిని అన్నిటినీ పోరాడాల్సిందే. కరెక్టేనా? మన లైఫ్లో మనం పోరాడాల్సిందే. పోరాడకుండా ఏది తెచ్చుకోవడం కష్టం అండి. పోరాడితే రాందేది లేదు, అది స్వాతంత్రమైనా సరే. అవునా కాదా? సో పోరాడాలి. ఏం పోరాడాలి సార్? చాలా సింపుల్ అండి. మన హెల్తీ లైఫ్ లీడ్ చేయడానికి ఏం తినాలి, ఏం తినకూడదు అని అవగాహన తెచ్చుకొని ఆ క్రేవింగ్స్ ని కంట్రోల్లో పెట్టుకోవడానికి మనం పోరాడాలి. మనిషికి నిత్యం పోరాటమే, కరెక్టేనా? స్వీట్ తినాలనిపిస్తుంది, లేకపోతే వేపులు తినాలనిపిస్తుంది, నాన్ వెజ్ తినాలనిపిస్తుంది, మందు తాగాలనిపిస్తుంది, సిగరెట్ తాగాలనిపిస్తుంది, వాకింగ్ చేయకూడదు అనిపిస్తుంది, ఎక్కువసేపు పడుకోవాలనిపిస్తుంది, తొందరగా లెగవాలని అనిపించదు. సో ఆ డిసిప్లిన్ ఎప్పుడు వచ్చుద్దంటే if you strive to work hard for that thing. అంటే ఏదైతే మనకు అది కావాలో, ఆ డిసిప్లిన్ కావాలంటే మనం పోరాడాల్సిందే. అర్థమవుతుందా? సో పోరాడటానికి మీకు ఈ sukhibhava కమ్యూనిటీ ఖచ్చితంగా మీకు ఉపయోగపడేలా చేస్తుంది. మీకు మీరు పోరాడుతున్నారు, మాకు ఆరోగ్యం కావాలని పోరాడుతున్నారు, మీరు బరువు తగ్గాలని పోరాడుతున్నారు, మీరు ఫ్యూచర్లో ఇబ్బందులు రాకుండా ఉండాలని పోరాడుతున్నారు. ఆ పోరాటంలో గెలవటానికి ఎవరొకరు సపోర్ట్ ఉండాలి కదా, ఆ సపోర్టే sukhibhava కమ్యూనిటీ. కరెక్టేనంటారా? As a mentors, as a coaches మిమ్మల్ని మేము కేర్ తీసుకుంటాం, మీకు గైడ్ చేస్తాం, మీకు హెల్ప్ చేస్తాం, మీకు సపోర్ట్ చేస్తాం. ఏం తినాలి ఏం తినకూడదో నేర్పిస్తాం, ఏ న్యూట్రిషన్ వాడుకుంటే ఏం బెనిఫిట్ ఉందో ఉపయోగపడే అర్థమయ్యేలా చెప్తాం. సో కాబట్టి మీ స్వాతంత్రం అంటే హెల్త్ పరంగా ఏదైనా స్వాతంత్రం కావాలంటే కోచెస్ కావాల్సిందే. ప్రతి ఒక్కరికి సుఖీభవలో గుడ్ న్యూస్ ఏంటో తెలుసా? ప్రతి ఒక్కరికి ఒక కోచ్ ఉంటారు. ప్రతి ఒక్క పర్సన్కి. మీరు నిజంగా బరువు తగ్గాలని మనస్ఫూర్తిగా కోరుకున్నారా, మీకు ఒక కోచ్ గైడెన్స్ ఉంటుంది. మీరు నిజంగా ఆరోగ్యం సంపాదించాలని మనస్ఫూర్తిగా కోరుకున్నారా, మీకు నిజంగా గైడెన్స్ వస్తుంది. అర్థమవుతుందా? మీరు జీవితకాలం మందులు వాడకుండా జీవించాలని కోరుకున్నారా, కోచ్ గైడెన్స్ కంపల్సరీగా ఉంటుంది. అండ్ good news ఏంటో తెలుసా? ఈ కోచెస్ అందరూ కూడా ట్రైన్డ్ కోచెస్ కాదండి. వాళ్ళు మీలాగే మీకంటే ముందొచ్చి బరువు తగ్గి ఆరోగ్యం సంపాదించుకున్న వాళ్ళే కోచెస్ అయ్యారు. సో ప్రతి ఒక్క కోచ్ ఇక్కడ సుఖీభవలో ఎంతమంది అయితే కోచెస్ ఉన్నారో ప్రతి ఒక్క కోచ్కి బిఫోర్ ఆఫ్టర్ ఫోటో ఉంటది. అంటే ఈ షేక్స్ తాగక ముందు ఆయన ఎలా ఉన్నాడో, లేకపోతే ఆమె ఎలా ఉంది, ఈ షేక్స్ తాగిన తర్వాత ఆమె ఆయన ఎలా ఉన్నారో బిఫోర్ ఆఫ్టర్ ఫోటో ఉంటది. అంటే మేము వాడకుండా మిమ్మల్ని వాడమని చెప్పట్లా. అర్థమవుతుందా? చాలా మంది నన్ను అడుగుతారు, సార్ ఈ షేక్స్ తాగితే సైడ్ ఎఫెక్ట్స్ వస్తుందని. నిజంగా సైడ్ ఎఫెక్ట్ వచ్చే షేకే మేము మీకు ఇస్తుంటే మేము మీ ముందు ఎందుకు తాగాలి చెప్పండి? మా పిల్లలకి ఎందుకు ఇస్తాం చెప్పండి? మా అమ్మ నాన్నకి ఎందుకు ఇస్తాం చెప్పండి?
అవునా కాదా? Whatever we are saying, whatever we are preaching, we are doing. మేము ఏదైతే చెప్తున్నామో అది మేం చేస్తూ మిమ్మల్ని చేయమని చెప్తున్నాం. ఆ మాటకు వస్తే సుఖీభవలో ఎంతమంది అయితే కోచెస్ ఉన్నారో ప్రతి ఒక్కళ్ళు బిఫోర్ ఆఫ్టర్ ఫోటో ఉంటుంది. మీరు మీ కోచ్ని అడగండి, సార్ మీరు ఈ షేక్ తాగక ముందు ఎలా ఉన్నారు సార్, ఈ షేక్ తాగిన తర్వాత ఎలా ఉంది సార్, మీ బిఫోర్ ఆఫ్టర్ ఫోటో చూపించమంటే ఎవ్రీ కోచ్ చూపిస్తాడు. ఎవ్రీ కోచ్ చూపిస్తాడు. ఆ కోచ్ మీకు మంచిగా ఆరోగ్యం ఇవ్వడానికి సపోర్ట్ చేస్తారు. It's not about business, business secondary. నా దగ్గరికి వచ్చే ప్రతి కోచ్, నాతో సహా మా దగ్గరికి వచ్చిన ప్రతి కోచ్ ఒకప్పుడు మీలాగా కస్టమరే, ఒకప్పుడు మీలాగా కస్టమరే. వాళ్ళ ఆరోగ్యం తీసుకొని ఆరోగ్యపరంగా స్వేచ్ఛ పొందిన తర్వాత, ఫ్రీడమ్ గెయిన్ అయిన తర్వాత ఆ ఆరోగ్యం అనేక మందికి పంచాలని చెప్పి ఉద్దేశంతో కోచ్ ఆప్షన్ తీసుకొని మీకు అందరికి హెల్ప్ చేస్తున్నారు. అర్థమవుతుందా క్లియర్గా? మీరు ఏదైతే తాగుతున్నారో అది మేము తాగుతున్నాం, మీరు ఏదైతే సప్లిమెంట్లు వాడుతున్నారో అది మేము వాడుతున్నాం, మీరు ఏదైతే సప్లిమెంట్లు, షేకులు, ఎఫ్రెష్లు తాగుతున్నారో అది మా ఇంట్లో మా పిల్లలకి ఇస్తున్నాం. గుర్తుపెట్టుకోండి. సో సైడ్ ఎఫెక్ట్స్ వస్తే మేము వ్యాపారం మాత్రమే చేస్తాం, కానీ మేము తాగం కదా. తాగుతామా? మేము తాగుతామా? మేము తాగుతూ మీకు చెప్తున్నాం అంటే మేము మనుషులమే కదా, అవునా కదా? సో ఇది మంచిది కాకపోతే మేము తాగుతామా అండి? ఆలోచించండి ఒక్కసారి. ఏ రోజన్నా మీ కోచ్ షేక్ తాగకుండా మీకు చెప్పాడా? ఒకసారి గమనించండి. ఆయన బరువు తగ్గి ఆయన ఆరోగ్యాన్ని సంపాదించి షేక్ తాగుతూ, ఇప్పుడు కూడా తాగుతూ, ఒకవేళ ఐడియల్ వెయిట్కి వచ్చినా కూడా ఇప్పుడు కూడా తాగుతూ మిమ్మల్ని తాగమని చెప్తున్నారు. ఇప్పుడు కూడా ఈ షేక్స్ వాడుతూ మిమ్మల్ని వాడమని చెప్తున్నారు. అర్థమవుతుందా? మా ఉద్దేశం ఏంటంటే, sukhibhava ఉద్దేశం ఏంటంటే మెడిసిన్ ఫ్రీ కమ్యూనిటీ క్రియేట్ చేయటమే, 10 మందికి ఆరోగ్యం ఇవ్వటమే మా బాధ్యత. It's our responsibility. Business secondary, primary మీకు ఆరోగ్యం కావాలి అంతే. వ్యాపారమే చేస్తున్నాం, కానీ మీకు ఆరోగ్యం ఇస్తూ, మీకు సర్వీస్ ఇస్తూ దాని ద్వారా వచ్చే ఆదాయం పొందుకుంటున్నాం అంతే. అండ్ మీకు ఇచ్చే సర్వీస్ మీరు ఇచ్చే డబ్బుల కంటే చాలా ఎక్కువ. మాకు మీకు ఇచ్చే సర్వీస్ ఏదైతే ఉందో దీన్ని వెల కట్టాలంటే వెల కట్టలేరండి. ఒక ఆమె జాగ్రత్త వినండి, ఒక ఆమె ప్రెగ్నెన్సీ టైంలో డైటీషియన్ కలిసి దానికి వెళ్ళిందంట. అంటే డాక్టర్ అంతా కూడా మందులు రాసేశారు, డైటీషియన్ కలవమని చెప్పారు. ఆ డైటీషియన్ కి కన్సల్టేషన్ ఫీజే 5,000 రూపాయలు కట్టాలంట. 5,000. ఆమె ఏం చెప్పుద్ది? ఏం చెప్పదు. నువ్వేం తినాలో ఏం తినకూడదో చెప్పుద్ది అంతే. మళ్ళీ అవన్నీ మీరే కొనుక్కొచ్చుకొని తినాల్సిందే. కేవలం ఒక్కసారి ఆమె దగ్గరికి వెళ్ళి కన్సల్టేషన్ రాయించుకొని డైట్ చార్ట్ తెచ్చుకోవడానికి 5,000 రూపీస్ కట్టాలంట.
ఇక్కడ సుఖీభవలో ఉచితంగా కేవలం మీరు షేక్ తాగితే చాలు, ఉచితంగా ఏం తినాలి ఏం తినకూడదు అనేది నేర్పించేది కాకుండా 24 అవర్స్ మా కోచెస్ మీకు అందుబాటులో ఉంటారు. మీకు ఏ ఇబ్బంది వచ్చినా ఫోన్ చేసిన వెంటనే రెస్పాండ్ అవుతారు. రెండోది, మీకు ఏది అవసరమో అది మేము మీరిచ్చే డబ్బులతోనే ఇస్తూ దానికి బోనస్గా సర్వీస్ ఇస్తున్నాం. ఈ సర్వీస్కి మీరు ఎవరు డబ్బులు కట్టట్లేదండి. ఎవరైనా కడుతున్నారండి సర్వీస్కి? మీకు ఫాలో అప్ చేస్తామండి, మీకు రోజు ఫోన్ మాట్లాడతామండి, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేస్తామండి, వారం వారం చెకప్లు చేస్తామండి. ఇవన్నీ సర్వీసులు కాదా? మరి మీరు వీటికి ఏమైనా డబ్బులు కడుతున్నారా? ఎవరైనా కడుతున్నారా? ప్రతిరోజు సుఖీభవకు వచ్చే టాపిక్లు వింటున్నారు కదా, ఈ టాపిక్స్ మీకు ఉపయోగపడుతున్నాయి కదా, మీరు ఎవరైనా దీనికి డబ్బులు కడుతున్నారా? కడుతున్నారా? ప్రతిరోజు మార్నింగ్ ఫిట్ అవర్ లింక్ పంపించి రోజు మేమే ఎక్సర్సైజ్ నేర్పిస్తున్నాం కదా, మీరు ఎవరైనా డబ్బులు కడుతున్నారా? ఎవరన్నా? సాయంత్రం పూట ఉమెన్ స్పెషల్ అని, కిడ్స్ న్యూట్రిషన్ అని, న్యూట్రిషన్ రెసిపీస్ అని, వెల్నెస్ లివింగ్ ప్రోగ్రామ్ అని, బీటీపీ అని, మిషన్ వెయిట్ లాస్ అని, ఆ తర్వాత 2K walk అని చెప్పి, క్రికెట్ టోర్నమెంట్లు అని చెప్పి, కలర్స్ డే అని చెప్పి, ఈ సెలబ్రేషన్స్ మీకు అందరికీ గిఫ్ట్లు ఇస్తూ ఇవన్నీ స్పెషల్ ప్రోగ్రామ్స్ మేము అన్ని చేస్తున్నాం కదా. మీరు ఎవరన్నా దీనికి ఏమన్నా డబ్బులు కడుతున్నారా? ఎవరన్నా దేనికన్నా డబ్బులు కడుతున్నారా? కేవలం మీరు ప్రొడక్ట్ వాడుకుంటే చాలు, అది మా ద్వారా వాడితే చాలు, ఇవన్నీ మీకు బోనస్గా అందిస్తున్నాం. కంపెనీ మాకు చెప్పలే ఇవన్నీ చేయమని, మేం చేస్తున్నాం. మీకు ఆరోగ్యం కావాలి, కేవలం డబ్బాలు ఇచ్చి దులుపుకుంటే చాలదు, వీళ్ళకి సంపూర్ణమైన ఆరోగ్యం ఇవ్వాలి, హెల్త్ పరంగా ఫ్రీడమ్ ఇవ్వాలి వీళ్ళందరికీ అనే ఉద్దేశంతో sukhibhava కమ్యూనిటీ మా కోచెస్ మీకు హెల్ప్ చేస్తున్నారు. కరెక్టేనా? అర్థమవుతుందా నేనేం చెప్తున్నాను క్లియర్గా? సో ఆర్థికమైన స్వాతంత్రం ఎంత ఇంపార్టెంటో ఆరోగ్యపరమైన స్వాతంత్రం కూడా అంతే ఇంపార్టెంట్. హెల్త్ పరంగా ఫ్రీడమ్ తీసుకోవటం కూడా అంతే important. Our Sukhibhava community motto, మా మోటోనే అది, 10 మందికి ఆరోగ్యం ఇవ్వాలి, 10 మందికి ఆరోగ్యం ఇవ్వాలి. అంతకుమించి ఏం అవసరం లేదండి మాకు, డబ్బులు వస్తాయి. రెండు, ఎందుకు మాకే స్వార్థం ఉందంటే మీరు కనుక ఆరోగ్యం తీసుకుంటే మీరు వెళ్ళి ఇంకో 100 మందికి చెప్తారు, అది మా మోటో. మీరు కనుక ఆరోగ్యం తీసుకోకపోతే ఇక్కడికి వచ్చిన తర్వాత పూర్తిగా కమర్షియల్గా ఉందని మీకు కనిపిస్తే మీరు వెళ్ళి 1000 మందికి చెప్తారు. మంచి జరిగితే 100 మందికి చెప్తారు, చెడు జరిగితే ఊరు ఊరంతా చెప్పేస్తారు. కరెక్టేనా కాదా? అవునా కాదా? ఆ ప్రచారం మాకు అవసరం లేదండి. ఇక్కడికి వస్తున్న ప్రతి ఒక్కళ్ళు, జూమ్లోకి వస్తున్న ప్రతి ఒక్కళ్ళు కానీ, క్లబ్కి వస్తున్న ప్రతి ఒక్కళ్ళు కానీ, ఎవరో ఇన్వైట్ చేస్తే వచ్చారు కానీ బోర్డు చూసో బ్యానర్లు చూసో ఎవరు రాలా. ఆ ఇన్వైట్ చేసిన వాళ్ళు కూడా మీలాగా ఆరోగ్యం తీసుకున్న వాళ్ళే ఇన్వైట్ చేశారు. వెదర్ మీరు ఇన్విటేషన్ కార్డ్ ద్వారా రాని, జూమ్లోకి యూట్యూబ్ ద్వారా రాని, లేకపోతే వాట్సాప్ స్టేటస్ చూసి రానియండి, లేకపోతే తెలిసిన ఫ్రెండో చుట్టాలు ఎవరైనా చెప్తే రానియండి, అందరూ కూడా మీరు మీలాగా ఆరోగ్యం తీసుకున్న వాళ్ళే. అంటే మీకంటే ముందు ఆరోగ్యం తీసుకున్న వాళ్ళే మిమ్మల్ని ఇన్వైట్ చేస్తున్నారు గైస్.
Because Sukhibhava Moto 10 మంది జీవితాల్ని మార్చాలి. మార్క్యూస్ ఈ కంపెనీ ఫౌండర్ కూడా ఇదే మోటోతో ఈ కంపెనీ స్టార్ట్ చేశారు, చేంజింగ్ పీపుల్స్ లైఫ్, జనాల జీవితాల్ని మార్చాలి. ఇది చాలా ధైర్యం ఉండాలండి ఇలా కంపెనీ ఒక ఇట్లాంటిది పెట్టుకోవాలంటే, అవునా కాదా? హెర్బల్ లైఫ్ కంపెనీ మోటో ఏంటో తెలుసా? చేంజింగ్ పీపుల్స్ లైఫ్, జనాల జీవితాల్ని మార్చేయాలి. ఏ విధంగా? ఆరోగ్యపరంగా. Our mission, our vision, changing people's life. It's not about money. 2030 సంవత్సరానికి ఇంత టర్న్ ఓవర్ జరగాలి, 2050 సంవత్సరానికి ఇంత టర్న్ ఓవర్ జరగాలని కంపెనీ ఉద్దేశం కాదు. Our vision ఏంటి అంటే జనాల జీవితాలని మార్చాలి. sukhibhava విజన్ కూడా అదే. Our mission to change people's life by providing the best business opportunity direct selling and the best nutrition weight management products in the world. ప్రపంచంలోనే the best nutrition products అందించాలి జనాలకి. Our ethics, we do the right, honest and ethical things, we take the high road. ఏదైతే న్యాయమో అదే కంపెనీ పాటిస్తుంది. ఏవైతే న్యూట్రిషన్స్ అది ఎంత కాస్ట్లీ అయినా సరే అది మీ జీవితానికి ఉపయోగపడుతుంది అంటే అది ఎంత కాస్ట్లీ అయినా ఎక్కడి నుంచైనా ప్రొక్యూర్ చేసుకోండి. సపోజ్ ఎగ్జాంపుల్ చెప్తా, ప్రపంచంలోకెల్లా బెస్ట్ సోయా ఫీల్డ్స్ అమెరికాలో దొరుకుతాయి. అమెరికా నుంచి సోయా తీసుకొచ్చి ఇక్కడ తయారు చేస్తుంది హెర్బల్ లైఫ్ ప్రొడక్ట్స్ ని. అలానే ప్రపంచంలో బెస్ట్ అలోవెరా మెక్సికోలో దొరుకుద్ది, కలబంద, ఆ మంచి పంట అక్కడ దొరుకుద్ది, అక్కడి నుంచి ఇంపోర్ట్ చేసుకోండి. ప్రపంచంలోకెల్లా బెస్ట్ గ్రీన్ టీ చైనాలో దొరుకుద్ది, అక్కడి నుంచి తీసుకొస్తుంది. ఏ దేశంలో అయితే the best దొరుకుద్దో అక్కడి నుంచి తీసుకొచ్చి హెర్బల్ లైఫ్ భారతదేశంలో భారతదేశ చట్టాలకు అనుగుణంగా తయారు చేసి మన నోటికి అందిస్తుంది ప్రొడక్ట్. అదే డబ్బులే చేసుకునే కంపెనీ అయితే ఇక్కడిక్కడే కొనుక్కోవచ్చు, లోకల్ రా మెటీరియల్ సెల్లర్స్ చాలా మంది ఉంటారు, ఇక్కడిక్కడే కొనుక్కోవచ్చు, తయారు చేయొచ్చు. అలా చేయదు. ఎందుకంటే హెర్బల్ లైఫ్ ఫాలో అయ్యేది ఏంటంటే సీడ్ టు ఫీడ్ అంటారు. పంట భూమిలో వేసినప్పటి నుంచి మన నోట్లోకి వెళ్ళేదాకా ప్రతి విధమైన శ్రద్ధ హెర్బల్ లైఫ్ కంపెనీ తీసుకుంటదండి, తీసుకుంటది. దీన్ని తక్కువ అంచనా ఏమాకండి. చాలా మంది ఏమంటారంటే దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయని అడుగుతారు. సైడ్ ఎఫెక్ట్స్ రావు, మీరు మనస్ఫూర్తిగా వాడితే సైడ్ ఎఫెక్ట్స్ మాత్రమే వస్తాయి. చాలా మంది ఏమంటారంటే ఇది వాడినంత కాలమే బాగుంటది అంటారు. ఇది మంచి న్యూట్రిషన్, వాడినంత కాలం బాగుంటది, వాడిన తర్వాత మెయింటెనెన్స్ చేసుకుంటే ఇంకా సూపర్ ఉంటది. అర్థమవుతుందా? మీరు వాడినంత కాలం వాడేసి తర్వాత బిర్యానీ తింటే ఏం చేయగలదు? వాడినంత కాలం వాడేసి తర్వాత స్వీట్లు మందు తాగటం స్టార్ట్ చేస్తే ఎవరేం చేయగలరు? అర్థమవుతుందా? వాడినంత కాలం బాగుంటది, వాడిన తర్వాత కూడా నేను చెప్తాను చాలాసార్లు సుఖీభవాలు జీవితాంతం ఈ షేక్స్ తాగండి మంచి జరుగుద్ది అని చెప్పి, వీళ్ళంతే అంటారులే అని మీరు మానొచ్చు. మేబీ 3 మంత్స్ తర్వాత 4 మంత్స్ తర్వాత మానొచ్చు, అది మీ ఇష్టం. చెప్పటం నా బాధ్యత, చేయటం చేయకపోవటం మీ మీద ఆధారపడి ఉంది.
కరెక్టా? సో 3 months తర్వాత 4 months తర్వాత వాడటం మానేశారు. వాడిన తర్వాత నువ్వు మెయింటైన్ చేసుకోకుండా ఏది పడితే అది తింటే కడుపు చెత్త కుప్పలాగా ఉంటుంది, dustbin, it's like a dustbin. నువ్వు మంచి చేస్తే మంచిగా ఉంటుంది, చెడు వేస్తే చెడే ఉంటుంది. అందుకనే మన బాడీని ఒక టెంపుల్ లాగా చూసుకోవాలి. Our body is like a temple, yes or no? నువ్వు గుడికి వెళ్ళినప్పుడు ఎలా పడితే అలా వెళ్తూ ఉంటావండి? వెళ్తామా? వెళ్తామా? గుడికి ఎంత పవిత్రంగా వెళ్తామో నీ లోపల దేవుడు ఉన్నాడు. Our body is a temple. నీ లోపల వేసే ప్రతిదీ కూడా శ్రేష్టమైనది ఇవ్వాలి, మంచిదే ఇవ్వాలి. అప్పుడు నీ బాడీ కూడా మంచిగానే ఉంటది. ఏది పడితే అది తినేసి, ఏది పడితే అది తాగేసి, నాకు ఎందుకు వచ్చింది అని అనకూడదు. ఎన్నాళ్ళు వాడాలి అనకూడదు. ఎన్నాళ్ళు వాడాలి మీ ఇష్టం, వాడండి. జీవితకాలం వాడమని చెప్తున్నా. మీరు 3 నెలలు వాడి ఆపేస్తారా? వీళ్ళు అంతే చెప్తారు, వాడి ఆపేస్తారా? అది మీ ఇష్టం. కానీ మెయింటైన్ చేసుకోవాలి, మీ బాధ్యత అది, మీరే బాధ్యత. అర్థమవుతుందా క్లియర్ గా? ఆ బాధ్యత ఏంటో నేర్పించడమే sukhibhava కమ్యూనిటీ ఉద్దేశం. ప్రతిరోజు టాపిక్ చెప్తాం, ప్రతిరోజు కోచెస్ మీతో మాట్లాడతాం, మీ డౌట్స్ అన్ని క్లారిఫై చేస్తాం, మీకు మోటివేషన్ ఇవ్వటం, ఇన్ఫర్మేషన్ ఇవ్వటం, ఇన్స్పిరేషన్ ఇవ్వటం, ఇవన్నీ కూడా sukhibhava మీకు ఫ్రీగా ఇస్తుంది. Because ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు, మీరు ఎలా వచ్చారో నాకు తెలియదు, మీరు ఎవరో కూడా నాకు తెలియదు, మీరు ఎవరో నాకు తెలుసా మీకు, మీరందరూ మీరు ఎవరో కూడా నాకు తెలియదు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత we are one family, మనందరం ఒక కుటుంబంతో సమానం. మా అమ్మా నాన్నని నేను ఎలా అయితే చూసుకుంటానో మిమ్మల్ని కూడా నేను అలానే చూసుకుంటా, అంతే. It's not about relations, అవునా కాదు? ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు పెట్టే ప్రతి రూపాయికి న్యాయం జరగాలి కానీ అన్యాయం జరగకూడదు. అది నా పిల్లలకి ఆశీర్వాదం, అది నా పిల్లలకి ఆశీర్వాదం. అదే నేను మీకు డబ్బాలు అమ్మేసి దులిపేసుకొని మిమ్మల్ని పట్టించుకోకపోతే అది నా పిల్లలకి శాపం. ఆ అవసరం లేదు నాకు, అది ఆ ఆశీర్వాదాలు పోగొట్టుకోవాల్సిన అవసరం నాకు లేదు. ట్రస్ట్ గైస్, ఈ షేక్స్ చాలా మంచి, ఈ సప్లిమెంట్స్ చాలా మంచిది, sukhibhava కమ్యూనిటీ చాలా మంచిది. ఇలాంటి మంచి కమ్యూనిటీ మరి ఎక్కడ దొరకదు. దీన్ని అశ్రద్ధ చేయమాకండి. ఎందుకో తెలుసా? ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఎంత ఇంపార్టెంట్, హెల్త్ ఫ్రీడమ్ కూడా అంతే ఇంపార్టెంట్ గైస్. డబ్బులు బాగా సంపాదించుకుని ఆరోగ్యం లేకపోతే ప్రయోజనం లేదు, ఆరోగ్యం బాగుండి డబ్బులు లేకపోతే ప్రయోజనం లేదు. రెండు కావాల్సిందే. Yes or no? Yes or no? అర్థమవుతుందా క్లియర్ గా? ఈరోజు మా వైఫ్ ఈ షేక్స్ తాగుతుంది, మా అమ్మ మా నాన్న ఈ షేక్స్ తాగుతున్నారు. వాళ్ళని చూపిమంటారా ఒకసారి? చూపిమంటారా ఒకసారి స్నేహ? సో మా వైఫ్ షేక్ తాగు, అమ్మ వీళ్ళకి నేను ఇస్తూ మీ చేత చేపిస్తున్నా. మా అమ్మ వయసు 64 ఏళ్ళు, ఈ రోజు కూడా ఫిట్ గా ఉంటది, తన పనులు తను చేసుకుంటది. మా నాన్నగారి వయసు 70, ఎంత 73 ఏళ్ళు. ఈ రోజు కూడా వీళ్ళిద్దరికి షుగర్లు లేవు, బీపీలు లేవు, మోకాలు నొప్పులు లేవు. సో అమ్మ నాన్న అండ్ తమిళ అమ్మాయి కాదు స్నేహ, తెలుగు అమ్మాయి. అమ్మ నాన్న తమిళ అమ్మాయి సినిమా టైటిల్ పెట్టుకుంటారేమో, కాదు కాదు కాదు. సో
అందరికీ శుభాకాంక్షలు. Independence day 75 years.
78.
78.
So మీ వయసు 73, భారతదేశం స్వాతంత్రం నుంచి 78.
సో వీళ్ళందరూ షేక్స్ తాగుతూ మీకు చెప్తున్నామండి, మేము తాగకుండా మీకు చెప్పట్లా. మా ఫ్యామిలీ అంతా తాగుతున్నాం, మాకు ఆరోగ్యం కావాలి. సో ఇంకా మా పిల్లలు షేక్స్ తాగుతారు. మా అబ్బాయి 10th class, వాడు షేక్ తాగే మార్నింగ్ షేక్ తాగుతాడు. ఈ మధ్య కాలంలో 2 పూట్ల షేక్ తాగుతున్నాడు. మా పాప షేక్ తాగుద్ది. మా ఇంట్లో అత్తగారు మామగారు షేక్స్ తాగుతారు. అందరూ షేక్ తాగుతాం. మా మరదలు షేక్ తాగుద్ది. ఎంటైర్ ఫ్యామిలీ తాగుతూ మీకు తాగమని చెప్తున్నాడు. Because మాకేదైతే స్వాతంత్రం వచ్చిందో అది మీకు కూడా ఇవ్వాలా వద్దా? ఇవ్వాలా వద్దా? That's it guys. So guys, ఎవరు అశ్రద్ధ చేయొద్దు ఇలాంటి కమ్యూనిటీని.